National Education Consultants Association మరియు ఆదిశంకర యూనివర్సిటీ ఆధ్వర్యంలో the biggest education expo in Nellore.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ చేబిఎం కిరణ్ కుమార్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
అఖండ ఐశ్వర్యమస్తు, సమస్త సన్మంగళాని భవంతు, పరమేశ్వర అర్పణం.
Thank you అండి. మనకు వచ్చే ఈ డిసెంబర్ ఏడవ తారీఖున మహాపవిత్రమైన రోజు మహాశివరాత్రి. ఎంతటి అద్భుతమైన పరమ పవిత్రమైన రోజు అంతే సమానమైన రోజు ఈ రోజు అని చెప్పి కొన్ని కొన్ని వీడియోస్లో నేను చూడడం జరిగింది. నిజంగా అంత పవిత్రమైన రోజు ఏంటి
మీరే అనుకుంటున్నారు కదా, మీరే అనుకుంటున్నప్పుడు నేను చెప్పడం ఎందుకు? అది పరిమిత.
అంటే నాకు తెలిసిన వార్త పవిత్రమైన రోజు, శివరాత్రితో సమానమైన రోజు అని మాత్రమే అండి.
నేనేమనుకుంటానంటే ఈ రోజు ఉన్నటువంటి ప్రతి క్షణం పవిత్రమైంది అనుకుంటున్నాను నేను. ఈ రోజు మనకి పరమేశ్వరుడు అనుగ్రహం ఉంది కాబట్టి విజిత గారు ఇలా విధంగా ఇంటర్వ్యూ చేస్తున్నారు, నేను మంచి విషయాలు చెప్తున్నానంటే పవిత్రమైన రోజు అంటారు దీన్ని.
మీరు అనుకుంటున్నారు, అనుకోవడం కాదు, వాస్తవం ఏంటో చెప్పండి.
అదే అంటారు, ప్రతి క్షణం మంచిదే అంటాను నేను. ప్రతి క్షణం పరమ పవిత్రమైనదే. ఒక ఇద్దరు వ్యక్తుల యొక్క అనుసంధానం కానీ, ఇద్దరు వ్యక్తుల కలయిక కానీ, పూర్వజన్మ సుకృతం వల్ల, పూర్వజన్మ కృతం పాపం రోగయ్యన పెడితే, పూర్వజన్మ కృతం పాపం నారి, పిల్లలు, మిత్రుడు, భర్త ఉంటారు. ఇలా నా సోదరు ఉన్నటువంటి విజిత కూడా ఈరోజు మాట్లాడిందంటే అది పుణ్యబలం ఉంటేనే జరుగుతుంది. అది అది పుణ్యబలం మీకుందా నాకుందా అనే విషయం అనవసరం, కానీ పుణ్యబలంతో జరుగుతుంది. అది అది పరమ పవిత్రమైనదే. అటువంటి ప్రతి నిత్యము పవిత్రమైనదే కాబట్టి ఒక ప్రత్యేకంగా మీరు రేపు వచ్చేటువంటి ఏడవ తేదీ ఆదివారం రోజున ఆరుద్ర నక్షత్రం ఉన్నది కాబట్టి ఆరుద్ర నక్షత్రం పవిత్రమైందా అంటే, మరి ఇది ఉన్నటువంటి నక్షత్రం పవిత్రమైంది కాదా? అదే ఇప్పుడు రోహిణి నక్షత్రం మంచిది కాదు, ఇవాళ రోహిణి నక్షత్రం ఉంది మంచిది కాదు అనుకుందామా?
కాదు అని చెప్పట్లే. <laughs>
కాబట్టి రోహిణి నక్షత్రం చంద్రుడి నక్షత్రం, మరి అది అద్భుతమైనటువంటిది. అంటే అందరి మనసుల్ని ప్రశాంతంగా ఉంచే రోజు రోహిణి నక్షత్రం రోజున అందరి మనసులు ప్రశాంతంగా ఉంచుతుంది.
ఓకే. ఆహా.
కృత్తికా నక్షత్రం రోజున అందరి రకాల మనసులలో ఒక భయాన్ని కలిగిస్తుంటుంది, అందరికీ వర్తిస్తుంది.
అంటే అందరి విషయంలో వర్తిస్తుందా? ఆ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకే వర్తిస్తుందా?
ఆ నక్ష ఆ నక్షత్రం ఎక్కువ ఉంటుంది. అది ఆ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది, మంచితనం కూడా అలాగే ఉంటుంది, ఎక్స్ట్రీమ్ ఉంటుంది.
ఓకే. ఓ
అందుకే ఆ ఎక్స్ట్రీమ్ని కంట్రోల్ చేసుకోవడానికే ధ్యానం. ఆ ఎక్స్ట్రీమ్ని కంట్రోల్ చేసుకోవడానికే నీకు నచ్చినటువంటి నీ కులంలో నీది, నీ మతంలో నీది, ఎవరి మతంలో వాళ్ళది. అలాగే ధ్యానం చేసుకోవడం, పూజ చేసుకోవడం, స్వధర్మాన్ని పాటించడం అనేది ముఖ్యమైన పద్ధతి. అటువంటి విషయంలో మీరు వచ్చేటువంటి ఈ ఆదివారం రోజు ఆరుద్ర నక్షత్రం, ఈ ఆదివారం అనేది ముఖ్యమైనది, చాలా మంచి. అంటే ప్రతి ఆదివారం విశేషమైందే. ప్రతి ఆదివారం మనం సూర్య నమస్కారాలు చేసుకోవాలి, సూర్యుడికి అర్ఘ్యప్రదానం ఇవ్వాలి, తప్పకుండా చేయాల్సింది. ఆ రోజు గోధుమలు మాత్రమే తినాలి, అన్నం తినకూడదు.
ఆహా.
అటువంటి పవిత్రమైన రోజు. ఆ రోజు అనేక రకాల పనులు, మైథున, మద్యపాన, మాంసభక్షణ ఏది పనికిరాదు. రోజు కేవలం నక్తముగా ఉంటూ గోధుమ పిండి మాత్రమే తినాలి.
ఓ.
అది కూడా తక్కువ తినాలి, ఎక్కువ తినకూడదు.
వద్దన్నవన్నీ ఆ రోజే చేస్తుంటారు.
మనం రివర్స్ వెళ్తున్నాం మనం. అందుకే కదా రకరకాల రోగాలు వస్తున్నాయి.
హ్మ్.
ఆ రోగానికి వచ్చే పేర్లని వీళ్ళు ఎత్తుక్కుంటున్నారు, ఇప్పుడు ఏం పేరు పెడదామని. అన్ని రోగాలు ఉన్నాయి ఇప్పుడు. కాబట్టి అటువంటి రోగాలు రాకుండా ఉండేదే మనకి వారము ప్రతిరోజు చంద్ర చంద్రుడు రోజున ఒక రకమైన పదార్థం, మంగళవారం ఒక పదార్థం తినకూడదు, బుధవారం ఒక పదార్థం తినకూడదు అనేటువంటివి. నక్షత్రాలు, ఈ నక్షత్రాలు కలిస్తే జాగ్రత్తగా ఉండాలి, బయటికి వెళ్ళి అమావాస్య ఆడపిల్ల బయటికి వెళ్ళకూడదు, అమావాస్య ఈ పనులు చేయకూడదు అని చెప్తే మనం అమావాస్య చేస్తే ఏమవుతుంది, మొగుడు పిల్లలు పడుకుంటే ఏమవుతుంది, ఆడపిల్ల బయటికి పోతే ఏమవుతుంది, ఇద్దరు అంటే ఆడపిల్లకి పీరియడ్స్ వస్తే బయటికి పోతే ఏమవుతుంది.
హ్మ్.
సొసైటీ ట్వంటీ సెకండ్ సెంచరీలో ఉన్నాం మనం, we are in twenty second century.
హ్మ్.
నేనంటే ట్వంటీ సెకండ్ సెంచరీలో మరి ఆడపిల్ల కాకుండా మగవాడికి గర్భం వస్తుందా?
హుహు.
ఏమైనా వస్తుందా? ఇరవై రెండు సంవత్సరాల సంవత్సరంలో మేము అంటే ట్వంటీ సెకండ్ సెంచరీలో ఏమన్నా ఆడదానికి కాకుండా మగవాడికి గర్భం వస్తుందా? ఇంకో లక్ష సంవత్సరాలకైనా ఆడదానికి గర్భం వస్తుంది, మగవాడికి రాదు. సో కాబట్టి ప్రకృతిని మనం భిన్నంగా ప్రవర్తించకూడదు, ప్రకృతితో కలిసి ప్రయాణం చేయాలి, ప్రకృతిని కాపాడుకుంటూ ప్రయాణం చేయాలి.
హ్మ్. అవును.
అటువంటి దిశానిర్దేశం చేసేటివే ఈ ఆరుద్ర నక్షత్రం ఆదివారం, ఆరుద్ర నక్షత్రం సోమవారం.
ఓహ్!
అందుకే ఈరోజు శివరాత్రిగా చెప్పబడింది.
హుహు.
ఆరుద్ర నక్షత్రం మరొక శివరాత్రిగా చెప్పబడుతోంది. ప్రతి ఆరుద్ర నక్షత్రం మంచిది, విశేషమైంది.
హ్మ్.
ఈ మార్గశిర మాసంలో వచ్చేటువంటి ఆరుద్ర నక్షత్రమైనటువంటి విశేషత ఏంటంటే, తప్పకుండా మార్గశిర మాసంలో విష్ణుతత్వమైనటువంటిది ధనుర్మాసం కాబట్టి ఆ రోజున ఆదివారంతో రుద్రుడి యొక్క నక్షత్రం వచ్చింది కాబట్టి ఆ రోజున కనుక నక్తం ఉండి మనం ఈశ్వరారాధన చేస్తే, విష్ణు దేవాలయంలో ఈశ్వరుని ఆరాధన చేస్తే శివకేశవుల యొక్క అనుగ్రహాన్ని పొందుకునేటువంటి బృహత్తరమైన యోగాన్ని పొందుకుంటాం మనం. కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రంతో కూడిన ఆదివారాన్ని విశేషంగా చెప్పబడుతోంది.
హుహుహు.
ఈ రోజు చేసేటువంటి దానము కానీ, ఈ రోజు చేసే ప్రారంభం చేసినటువంటి పని కానీ, ఏదన్నా ఒక పని మొదలెట్టండి. మళ్ళీ వెంబడి అంటాడు మనోడు అనుకోడు, హే మూడాలు ఉన్నాయి, మూడాలు ఎక్కడున్నాయి? మరి మూడాలతో సంబంధం లేదురా, ఒక మంచి పని చేయడానికి మూఢంతో సంబంధం లేదురా. అది సుముహూర్తం. భార్యాభర్తలు పెళ్లి చేయడానికి, భార్యాభర్తలు కలవడానికి, మారడానికి, గృహప్రవేశం చేయడానికి, శంకుస్థాపన చేయడానికి, ఉపనయన సంస్కారం, ఏదైనా పట్టాభిషేకం, ఏదైనా ప్రతిష్ట చేయడానికే ముహూర్తం. ముహూర్తం అంటే ఏమిటి అంటే ఉన్నటువంటి తొమ్మిది గ్రహాలు, రెండు ఛాయాగ్రహాలు, వాటి పక్క పెట్టిన రాహుకేతుల్ని, మిగిలిన ఏడు గ్రహాలు కూడా దాంట్లో ఐదు గ్రహాలు కనీసం ఒకే సరళరేఖ మీద ఉండాలి, శుభస్థానాల్లో ఉండాలి, దాని ముహూర్తం.
హ్మ్. ఓకే.
అలా సరళరేఖ మీద ఉన్నటువంటి గ్రహంలోనే అది ఎంత ఉంటుంది? మ్యాక్సిమం టు మ్యాక్సిమం రెండు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు ఉంటుంది అంతే, అది ముహూర్తం అంటే. దాంట్లో పుష్కరాంశ అంటే మీకు ముప్పై తొమ్మిది సెకండ్లు మాత్రమే.
హ్మ్. ముప్పై రెండు సెకండ్లే.
అందుకే ముప్పై తొమ్మిది సెకండ్లు మాత్రమే.
ఓకే.
కొంతమంది నలభై తొమ్మిది సెకండ్లు అంటారు, లేదు ముప్పై తొమ్మిది సెకండ్లే ఉంటుంది.
హ్మ్.
ఆ మూడు సెకండ్లో ముహూర్తం పెట్టినప్పుడు టక్కున మనం పెట్టాలి, దీర్ఘబలం పెట్టేయాలి.
ఓహ్!
ఆ టైంలో మీరు కాలు లోపల పెట్టాలి, ఆ టైంలో యజ్ఞోపవీతం వేసేయాలి, ఆ టైంలో మీరు ప్రతిష్ఠ చేయాలి, విగ్రహం తా యంత్ర స్థాపన చేయాలి.
హుహుహుహు. ఆహాహాహా!
ఆ సమయమే, అందుకే టక్కున లెక్క పెట్టుకుంటూ ఉండాలి.
అలర్ట్‌గా ఉండాలి. హ్మ్.
ఆ సమయం ఉంటుంది. ఆ సమయం దాటిపోతే గ్రహాలు పక్కకి వెళ్ళిపోతాయి, వేరే దాని సరళరేఖ నుంచి పక్కకి వెళ్ళిపోతాయి.
ఓకే.
దాన్ని ముహూర్తం అంటారు. అంటే ఒక తామరాకు మీద సూది పిండితో కుచ్చితే ఎంత సమయం పడుతుంది? కుచ్చి తీస్తే ఆ సమయం పుష్కరాంశ, ఆ సమయం ముహూర్తం.
హుహుహు. ఓకే.
ముహూర్తం అంటే ఏంటంటే ఎవరైనా చెప్పండి మీరు, ఒక తామరాకు మీద గుండు పిండితో కుచ్చి తీస్తే ఎంతసేపు పడుతుందో అది ముహూర్తం. దాన్ని ముహూర్త కాలం అంటారు, రెప్పపాటు.
రెప్ రెప్పపాటు.
కానీ దాన్ని మనం అనుసరించగలిగితే అనుకూలత ఉంది. అటువంటి ముహూర్తానికి ఎంత బలం ఉందో అటువంటి బలం అనేది ఆరుద్ర నక్షత్రం ఆదివారంతో ఉన్నటువంటి దానము.
హ్మ్. అంటే విశేషంగా దానమేనా ఇంకా ఆ రోజు? హ్మ్.
ఏదంటే వ్యాపారం మొదలుపెట్టి ఉంటాం కదా, వ్యాపారం మొదలు పెట్టండి, ఒక కొత్త పుస్తకం కొత్త చదువుకోండి.
మొదలు పెట్టారు.
ఇప్పుడు పైథాన్, ఐఎల్స్ ఇంకోటి కొత్త చదువుకుంటున్నారు, డబుల్ డిగ్రీ కావాలి, కొత్త మొదలు పెట్టండి ఆ రోజు.
హ్మ్. ఓహ్!
అంటే నువ్వు సంకల్పానికి నువ్వు బలంగా డెవలప్ అవ్వడానికి ఏదైనా ఒకటి ప్రారంభం చేయండి.
హ్మ్.
ఒక కొత్త ప్లాంట్ పెట్టండి.
హ్మ్. హ్మ్.
లేదు ఏది సాధ్యం కాదు, ఒక మీ పిల్లల చేత మొక్కలు పెట్టించండి, వృక్ష సంపద పెంచండి.
హ్మ్.
మనకి ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గారు అన్నారు కదా, మొక్కలు మీ అమ్మ పేరు మీద పెట్టమని చెప్తున్నారు కదా, అలా మీ అమ్మ పేరు మీద ఒక మొక్కలు పెట్టు, నాన్న పేరు మీద ఒక మొక్క పెట్టు, బ్రహ్మాండంగా పెరుగుతాయి అవి.
హ్మ్. అవును.
అంటే ఈ మంచి రోజు చేసేటువంటి పనులు అవి. అలాగే పది మందికి ఏదైనా వస్త్రదానం చేయండి, అన్నదానం చేయకండి. అన్నం అన్నం తినొద్దని చెప్తున్నాం మనమే, మళ్ళీ అన్నదానం చేయడం ఎందుకు?
అవును.
అన్నం తినకూడని రోజు అది. ఇక్కడ అన్నదానం చేయకండి, వస్త్రదానం చేయండి, చెప్పులు దానం చేయండి, పలకలు దానం చేయండి, పుస్తక దానం చేయండి.
అవును. ఓకే. హ్మ్.
ఆలో హాస్పిటల్కి వెళ్ళేసి అనారోగ్యంతో ఉన్నటువంటి వ్యక్తులకి తప్పకుండా మందులు ఇప్పించండి. మీరు డబ్బులు ఇవ్వకండి, డబ్బులు ఎవ్వరికి డబ్బులు ఇవ్వకూడదు, అది దరిద్రమే, నష్టమే.
హ్మ్.
అక్కడ వెళ్ళిన తర్వాత హాస్పిటల్లో ఆ తల్లి ఉంటుంది. తల్లి ఎప్పుడు కూడా పిల్లల మీద, ఆ పిల్లల ఒంటి మీద ఉన్నటువంటి రోగంతో ఉన్నటువంటి వ్యక్తులతో డబ్బులు ఏరుకోదు, ఏ తల్లి ఏరుకోదు. కానీ ఆ తల్లి తప్పకుండా మీకు నాయన నాకు ఈ మందులు కావాలని చెప్తుంది. ఆ మందులు తీసుకొచ్చి ఆ మందులు ఇవ్వండి, వాళ్ళకి ఆ మందులు తప్పక ఉపయోగపడతాయి.
హ్మ్.
లేదా వాళ్ళకి దుప్పటి కొనివ్వండి, వాళ్ళకి కావాల్సిన ఆహార పదార్థాలు ఇవ్వండి. ఒకరోజు సరిపడేవి కాదు, ఒక పది రోజులు సరిపడేటువంటి ఆహార పదార్థాలు మీరు ఇవ్వండి. వాళ్ళ ఇంటికి మోసుకెళ్తారు, ఇంట్లో వాళ్ళు శుభ్రంగా తింటారు.
హ్మ్.
అలాంటి ప్రయత్నం చేస్తూ మనం ఇస్తే ఈ ఆరుద్ర నక్షత్రం ఆదివారం చేసేటువంటి ఏ పుణ్యకార్యమైనా సరే నీకు వంద ఇంతల ఫలితాన్ని ఇస్తుంది.
ఓకే.
ప్రతిఫలం పొందడం కోసం దానం చేయకు, ప్రతిఫలం పొందడం కోసం నువ్వు ఎప్పుడు కూడా ధ్యానం చేయకు. ఈశ్వర ఆరాధన ఈ రోజు తప్పకుండా ఎవరైతే గోక్షీరంతో రుద్రాభిషేకం చేస్తున్నారో వారికి ఐశ్వర్య ప్రాప్తి ఉంటుంది.
హ్మ్. ఆహా!
అలాగే ఈ రోజున విశేషంగా చేయాల్సింది పృథివీలింగం, అంటే మట్టిలింగం, పార్థివలింగం అంటారు దాన్ని.
మట్టి లింగ.
అంటే పుట్టమన్నుతో శివలింగాన్ని తయారు చేసి దానిపైన గోక్షీరంతో అభిషేకం చేసిన వాళ్ళకి ఐశ్వర్యం ఖచ్చితంగా ఉంటుంది. ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్న వారిని గోధుమ పాలతో, పచ్చి గోధుమలు తీసుకొచ్చి గోధుమ పాలను పిండి గోధుమ పాలతో అభిషేకం చేయండి, రోగనాశనం అవుతుంది.
హ్మ్. ఓహ్!
కంటి జబ్బులు తొలగిపోతాయి మీకు. ఏదో మట్టిలింగం మీద నీళ్ళు పోతే నాకలెట్ట పోతారా, ఆ తీర్థాన్ని తాగితే అది ఐశ్వ అది వైద్యంగా తయారవుతుంది. అది ఆ శివుడి మీద పోసినటువంటి పదార్థాలన్నీ సమ్మిళితము చేసి ఆ తీర్థాన్ని నువ్వు మూడు మూడు స్పూన్లు తాగితే ఆరోగ్యవంతమైన శుభలక్షణం ఉంటుంది.
ఆహా! అభిషేకం చేసిన తీర్థం. స
నువ్వు ఇచ్చే మందులు ఇంత లేదా మరి?
హుహు.
నువ్వు ఇచ్చే మందు ఇంత ఇంత మందుకి ఇంత రోగం తగ్గుతుంది అంటున్నావే, మరి ఆ తీర్థానికి అంత పవర్ లేదు నువ్వు ఎందుకు అనుకుంటున్నావు?
ఉంటుంది.
నువ్వు కూడా అనుకోవడానికి ఆ విషయంలో నీకేం అధికారం ఉందని? ఇది ఆయుర్వేద మందు అంత.
హ్మ్.
కానీ ఇటువంటి మందుని మీరు మనం తయారు చేసుకోవచ్చు.
హ్మ్.
అలాగే మీరు జుట్టు సమస్య ఉంది చాలామందికి, ఈ జుట్టు సమస్య పోవడానికి మీరందరూ కూడా ఖచ్చితంగా కొబ్బరి పాలతో అభిషేకం చేసి కొబ్బరి పాలు తీర్థం తాగండి. కొబ్బరి పాలు
దీనికి పరిష్కారం ఉందా?
ఉంది, జుట్టు ఊడిపోవడానికి కొబ్బరి పాలు తీసుకొని శుభ్రంగా లేదు.
జుట్టుకి?
ఇంకా విషయం చెప్తున్నాను నేను, ఆ స్వామివారికి శుభ్రంగా కడి నీళ్ళు పోసి కడిగేసి కొబ్బరి పాలు స్పెషల్గా ఆయనకి అభిషేకం చేసి నీళ్ళన్నీ ఆ పాలన్నీ కూడా పట్టుకొని జుట్టు పట్టించుకోండి, బ్రహ్మాండమైనటువంటి జుట్టు పెరుగుతుంది మీకు.
ఇది ఇది ఒక రకమైనటువంటి వైద్యం. ఇది ఈ విషయాన్ని తెలుసుకోండి.
హ్మ్.
ఇవన్నీ కూడా గోధుమ పాలు, కొబ్బరి పాలతో ఈరోజు గోవు పాలతో స్వామికి అభిషేకం చేసి, తేనెతో అభిషేకం చేసి, నువ్వుల నూనెతో అభిషేకం చేసిన వాళ్ళకి దరిద్రం నుంచి బయటపడతారు. మీరు మనం చెయ్యం.
ఆహా!
ఏందో సోది చెప్తాడు కిరణ్ శర్మ, ఏదంటే చెప్తుంటారు, నోటికి వేసి వాగుతుంటారు వీళ్ళు. నువ్వు చేసి చూడరా ఫస్ట్.
హ్మ్.
నువ్వు చేసి చూడకుండా నువ్వు మాట్లాడతావు ఎందుకు? నువ్వు పార్థివలింగం పెట్టుకొని నమ్మకంతో ఈశ్వరుడు నిన్న ముందర పెట్టుకున్నాను. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రియంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఏను ఎన్ని నామాలు చదువుతూ శివుని అభిషేకం చేస్తే ఒక్క నామంలో శివుడు పలకడా? భక్తవత్సలుడు, భక్త లో ఆయన, భక్త లోలుడు ఆయన, భక్త సులభుడు ఆయన, భోళాశంకరుడు ఆయన పలుకుతాడు. నువ్వు మనసు పెట్టి పిలిస్తే పలుకుతాడు. ఏదో హలో నమ శివాయ, హలో మావిడ ఎట్టిపోయింది, ఎక్కడి నుంచి పసుపు పెట్టరా, అన్నం పెట్టి ఎక్కడ, ఇది కాదు పూజ అంటే. ఒక భక్తి విశ్వాసము. పరమేశ్వరుడు అక్కడ పార్వతీపై ఉన్నారు, అక్కడ గణపతి అక్కడే ఉన్నాడు, సుబ్రహ్మణ్యుడు అక్కడే ఉన్నాడు, విష్ణుమూర్తి చూస్తున్నాడు. అటువంటి దివ్యమైనటువంటి మంగళ స్వరూపం శివలింగానికి అభిషేకం చేస్తున్నటువంటి తపన నీకు ఉండాలి కదా. ఆ తపన నీకేది? నీకెప్పుడు చూడు ఇతరుల మీద దృష్టి. అభిషేకం చేసుకుంటే పక్కన పోరిపోతే ఆ పోరిపోతే దాన్ని చూస్తేవి, ఈ పోరాడితే పోరాన్ని చూస్తేవి, నీ చదువు గురించి ఏదో సామెత చెప్తారు కదా, చిత్తం శివుడి మీద, భక్తి పోరు మీద, పోరగాని మీద. ఇదే మనకున్నటువంటి వీక్నెస్. అక్కడ చేస్తావు పోని ప్రపంచం అక్కడే ఉంది, సమస్త ప్రపంచం అక్కడే ఉంది. ఆ శివుని మీద నీళ్లు పోయండి. ఎటువంటి తత్వాన్ని పెంచుకోవాలి? నీకు భక్తి కావాలా, నీకు స్వామివారి నుంచి రాసినటువంటి శక్తి కావాలా, నీకు యుక్తి కావాలా, బుద్ధి చైతన్యం కావాలా? ఆయన నమ్ముకుంటే అవుతుంది అది. ఆయన నమ్ముకోగానే అయిపోదు. ఆయన నమ్ముకుంటూ నీ యొక్క పరిక్రమణ స్టార్ట్ చేస్తే నీకు వెన్నంటి ఉండి నీ తోడుగా నెట్టేస్తాడు ఆయన. ఇది అందరంటారు మాట, దేవుడు చేస్తాడు నాకు, దుప్పటిగా కిరణ్ శర్మ చేశాడు, అభిషేకం చేశా, నేను కొబ్బరి పాలు పెట్టుకున్నా, రైట్ ఓకే, శుభ్రంగా దుప్పటిగా కప్పుడు కొట్టుకుంటా, ఫస్ట్ క్లాస్ వస్తుందా నాకు?
హ్మ్. హ్మ్.
ఎందుకు వస్తుందా యదవా నీకు ఫస్ట్ క్లాసు? దేనికి వస్తుంది నీకు? నువ్వు చేసే పరిక్రమ ఏంటి?
ప్రయత్నం.
పరీక్ష రాయాలి నువ్వు. నువ్వు పరీక్ష రాస్తున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు? నీ ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ డెవలప్ చేస్తాడు, ప్రజెంటేషన్ కరెక్ట్గా ఇస్తాడు. ఈ తప్పు రాయబోతున్నావు, నీ మస్తిష్కంలో నో ఇది రాంగ్, ఈ క్వశ్చన్ నాకు ఆన్సర్ రాంగ్ వస్తుంది, నేను ఇది కరెక్ట్, నువ్వు కరెక్ట్ చేస్తాడు నిన్ను.
అవును.
అది దేవుడు అంటే తప్ప నీకు డైరెక్ట్ కలవడానికి నువ్వేమైనా ఉత్తమ పురుషుడివా? నువ్వు ఉత్తమ పురుషుడివి.
హుహు.
ఈ విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేయకుండా ఇష్టం మాట్లాడతారు వాళ్ళు.
మా లేదు.
సో కాబట్టి భగవంతుణ్ణి భగవంతులా చూడండి. నాకు కనబడుతుందా, నాకు వినపడుతుందా? నేను గొప్పోడివా? భారతంలో ఉన్నటువంటి అందరికి కూడా ఆయన కనపడలా. భారత భాగవతంలో అందరికి కనపడలే. రాముడు మనిషిగా పుట్టిన తర్వాత నేను దేవుడని ఎప్పుడు చెప్పుకోలే ఆయన.
హ్మ్.
ఆయన అన్నాడు దేవుడా నన్ను కాపాడను కూడా ఆయన. ఓ దేవుడా నన్ను కాపాడుతంటే అనుకున్నాడు రాముడు.
హుహు. ఎవరు రాముడికి రాముడికి దేవుడెవరు?
రామచంద్రమూర్తి ఎవరు? విష్ణుమూర్తి. ఆయన మాట్లాడింది అదే విష్ణు గుర్తు నుంచి ఆ భగవంతుడు నన్ను తొందరగా కాపాడుగాక, నా భార్యతో దుర్గాల స్వామి అని దండం పెట్టుకున్నాడు.
ఆ!
మరి ఈశ్వరుని తలుచుకున్నాడు ఆయన. రాముడు ఈశ్వరుని తలుచుకున్నాడు. ఈశ్వరా నాకు ఇదేంటి పరిస్థితి నాది, నన్ను తొందరగా కాపాడని చెప్పాడు ఆయన. అప్పుడప్పుడే ఆయన మానవతారమే, మానవుడే ఆయన. కాబట్టి ఈ విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం. ఆయనకే కష్టాలు పడి మళ్ళీ కొంతమంది ఆయనతో పోల్చుకుంటారు.
పోల్చుకుంటారు.
కన్నప్పతో పోల్చుకుంటారు కొంతమంది, కన్నప్ప మాంసం పెట్టండి, మాంసం పెట్టొచ్చా?
మాస్
నేను అంటే పెట్టంట, నేను పెట్టు, కానీ కన్ను తీసి కూడా అక్కడ పెట్టు, నీ కన్ను కూడా తీసి అక్కడ పెట్టాలి.
హ్మ్.
ఆయనకు ఆ శక్తి ఉంది కదా, నువ్వు కూడా అత్తయ్య పెట్టు.
<giggles>
నువ్వు మాంసం పెట్టడం ఒకటే కాదు, కన్ను తీసి పెట్టు అక్కడ.
హ్మ్.
అప్పుడు నువ్వు కన్ను తీసక్కర్లా, ఇంత కోసుకో చూస్తా నేను, ఇంతవరకు కోసుకో కొద్ది వరకు పది కుట్ల పడ్డేంతవరకు కోసుకో చూస్తా నేను.
<giggles> కానీ అడు అడగడు కదా భగవంతుడు అవన్నీ.
ఎవడంటే ఎందుకు అడుగుతాడమ్మా?
హ్మ్.
భగవంతుడి మాయ, వీడు ఎంతవరకు నన్ను ప్రేమిస్తున్నాడు, ఎంతవరకు చేస్తున్నాడు అనేది భగవంతుడి మాయ.
ప్రేమిస్తున్నాడు. ఆ మాయ కష్టం రూపంలో కూడా ఉంటుందా?
తప్పకుండా ఉంటుంది. దరిద్రంతో ఉంటుంది ఫస్ట్, రోగముతో ఉంటుంది నెక్స్ట్.
హ్మ్.
ఫస్ట్ దరిద్రం, సెకండ్ రోగం, తర్వాత వచ్చి బంధాలు విడిపోవడం, ఇవన్నీ కూడా ఉంటాయి.
హ్మ్.
తర్వాత వచ్చేసరికి మనకి సంతాన నష్టం, గర్భిణీ స్త్రీకి ఇబ్బంది కలగడం, ఇవన్నీ మన పాపకర్మలే కదా.
హ్మ్.
శిశుపాలుడి కొంత తప్పులు ఎందుకు క్షమించాడు?
హ్మ్.
పాపాలన్నీ పండడం కోసం చేశాడు ఆయన. తర్వాత ఒక్కసారి తల తీసి పక్కన పెట్టాడు. ఇలాంటి సొంత బావమరిది కదా, మేన బావమరిది, మరి ఆయన తీసి పక్కన పెట్టలే.
హ్మ్. హ్మ్.
సొంత బావమరిది తీసేసినాడు, మనం తీసేసాడా? సొంత బావమరిదినే పక్కన పెట్టేసి నన్ను మనం తీసేయడు.
<giggles>
కాబట్టి ఏ పని చేసినా విశ్వాసము, భక్తి, భగవంతుడు ప్రత్యక్షంగా మనతో ఉంటాడు. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాము, మన ఇద్దరి మధ్యలో శివుడు ఇక్కడే ఉన్నాడు. శివుడు లేకుండా మన మాటలు రావు, ఆయన ప్రస్తావన, ఆయన ఆయన అనుమతి లేకుండా మనకి రావు.
హ్మ్.
అటువంటి ఆలోచన మీకు రాదు. arudra nakshatra విశేషమైందా? మహాశివరాత్రి మహాశివరాత్రి కంటే కూడా విశేషమైంది అది.
హ్మ్. ఇప్పుడు ఆ రోజునంతా ఉపవాసం ఉండాలా?
కాబట్టి ఇటువంటి నక్తమే ఒకటి ఏంటంటే మంచి ప్రశ్న, ప్రదోషకాలంలో అభిషేకం చేసుకోవడం విశేషం.
అంటే ప్రదోష కాలంలోనే మీరు చెప్పిన విధానం అంతా ఆచరించాలా? హ్మ్.
అంటే సాయంత్రం పూట వరకు నక్తముగా ఉంటూ సాయంత్రం అభిషేకం చేసుకొని చుక్కను చూసి మనం భోజనం చేయొచ్చు, దానికి ఎటువంటి దోషం లేదు.
హ్మ్. ఓహ్!
జాగరణ అక్కర్లేదు, దానికి దాని వల్ల పెద్ద అవసరం లేదు.
హ్మ్.
కానీ సాయంత్రం పూట విష్ణునామస్మరణ, విష్ణుమూర్తి సహస్రనామ పారాయణ చేసుకోవడం వల్ల కూడా మనకి మంచి ఐశ్వర్యాన్ని పొందుకునే అవకాశం. ఇటువంటి మహాశివరాత్రి లాంటి ఉన్నతమైనటువంటి ఒక రోజు వచ్చింది కాబట్టి, రెగ్యులర్ రాదంటే రెగ్యులర్ వస్తుంది అది.
హ్మ్. వస్తుంది.
కానీ ఈరోజు ఆదివారంతో కూడుకుని ఆరుద్ర నక్షత్రం వచ్చింది కాబట్టి ఎవరైతే ఇలాంటి ప్రయోజనాన్ని పొందుకుంటున్నారో వారందరికీ కూడా ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకొని అష్టైశ్వర్యాలు తప్పకుండా పొందుకుంటారు, పొందుకునే అవకాశం ఉంటుంది, పొందుకుంటారు కూడా.
ఓకే.
రైట్, శుభం, అఖండ ఐశ్వర్యమస్తు, సర్వే జనా సుఖినో భవంతు, లోక కళ్యాణమస్తు.
ధన్యవాదాలండి.
ప్రేమతో మీ కిరణ్ శర్మ.